మెలియాయిడోసిస్ అనే ప్రమాదకరమైన వ్యాధి గురించి తెలుసుకుందాం. ఈ వ్యాధి కలిగించే బ్యాక్టీరియా బర్క్హోల్డెరియా సూడోమల్లై అనే బ్యాక్టీరియా వలన ఈ వ్యాధి వస్తూ ఉంటుంది. ఈ బ్యాక్టీరియా అనేది మనకు ఎక్కువగా మట్టిలో, నీరు ఉన్న బురదలలో ఎక్కువగా నివసిస్తూ ఉంటుంది. ముఖ్యంగా వర్షాకాలంలో ఈ వ్యాధి అనేది ఎక్కువగా వ్యాపించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ వ్యాధి ఎక్కువగా ప్రమాదం కలిగించే వారు ఎవరంటే మధుమేహము, కిడ్నీ, ఊపిరితిత్తుల సమస్యలు, రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్న వారిలో ఈ వ్యాధి అనేది ఎక్కువగా ప్రమాదం కలిగించే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ వ్యాధి యొక్క లక్షణాలు జ్వరము, దగ్గు, శ్వాస సంబంధిత సమస్యలు, అదేవిధంగా జాయింట్ పెయిన్స్, శరీరంపై పుండ్లు ఉన్న వారిలో తీవ్రమైన సెప్టిక్గా మారడం, అదేవిధంగా రక్తంలో ఇన్ఫెక్షన్ కలిగించడం వంటి లక్షణాలతో ఈ వ్యాధి అనేది కనిపిస్తూ ఉంటుంది. ఈ వ్యాధి రాకుండా మనం పాటించవలసిన జాగ్రత్తలు: వ్యక్తిగత శుభ్రత పాటించడము, గాయం కలిగిన వారు కట్టుకట్టుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా కలుషితమైన నీటిలో తిరగకూడదు. రైతులు, తోటమాలీలు ఎక్కువగా వర్షాకాలంలో ప్రత్యేకమైన జాగ్రత్తలు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. తద్వారా ఈ వ్యాధి రాకుండా నివారించుకోవచ్చు. ఈ వ్యాధి గుర్తించడానికి మనము చేయవలసిన టెస్టులు యూరిన్ కల్చర్, బ్లడ్ కల్చర్, అదేవిధంగా సెప్టిక్ అయిన వారి గాయం నుంచి పస్ అనేది తీసుకొని కల్చర్ అనేది చేయడం అనేది జరుగుతుంది. ఈ కల్చర్ టెస్ట్ల వలన ఈ వ్యాధిని గుర్తించవచ్చు.